బయట నియోజకవర్గాల్లో ఉన్న ఫ్లెక్స్లు ఎందుకు ఉంచారో మాకు ఖచ్చితంగా మాకు జవాబు కావాలా, లేకపోతే వదిలే ప్రసక్తే లేదు. కబద్దార్ చెప్తున్నా, కూటమిని కూడా లెక్క చేయమని చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. బత్తుల బలరామకృష్ణ గారి విషయంలో ఇప్పటి వరకు ఆగాం, ఇక ఆగే ప్రసక్తి లేదు. మేడం గారు వచ్చారు, మా అందరికి నియోజకవర్గం మా అమ్మ కంటే ఎక్కువ, అందరు అమ్మ. ఆవిడ మీద చెయ్యేసి నా కొడుకు చెయ్యి నరికెట్ట కూడా ఆలోచించమని చెప్తున్నాం. ఆడు ఎవడైనా సరే, ఆడెవడో ప్రతాప్ రెడ్డి అంట, వాళ్ళు బయటికి రావాలి. దయచేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వినయించుకుంటున్నాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వినయించుకుంటున్నాం. ఇది చాలా సీరియస్ విషయం. దయచేసి మా మేడం గారు రాజానగర్ నియోజకవర్గం, రాజానగర్ నియోజకవర్గం, రాజానగర్ నియోజకవర్గం NannayaUniversityలో ఇంత అన్యాయం జరుగుతుందా? గత సంవత్సరం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజు కూడా, సంవత్సరాల గవర్నమెంట్ ఏ రోజు కూడా మేము ఏ అక్రమాల్లో కానీ ఏ అవినీతిలో కానీ ఎందులోనే పాల్పంచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఏం చెప్తాది, మా పని మేము ఏ రోజు కూలి పని కాకపోతే ఆ రోజుకి 500 తెచ్చుకునే మా జన సైనికులు కష్టపడుతున్నారు. అవినీతి అక్రమాలు చేసే వ్యక్తులు ఎవరు ఇందులో లేరు. రాజానగర్ నియోజకవర్గ గడ్డ నుంచి చెప్తున్నాం, రాజానగర్ నియోజకవర్గంలో NannayaUniversityలో జరిగే అవకతవకలన్నీ కూడా ఖచ్చితంగా బట్టబయలు అవే రోజు రోజు వచ్చింది. ఇక్కడున్న ఈసీ గారు కానీ ఇక్కడున్న వైసీపీ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు ఇమీడియట్ గా తొలగించకపోతే, వాళ్ళకి కఠిన శిక్ష విధించకపోతే, మా మేడం గారి మీద జరిగిన ఈ రోజున మేడం గారి మీద చెయ్యేసి దమ్మున్నవాడు ఎవడో లేడు. ఈ ఏడాది వేశాడు కాబట్టి పక్కా గారు వైసీపీ కొడుకు కాబట్టి వాడు చేశాడు.
ఏం మాట్లాడుతున్నారు సార్? లోపల ఎమ్మెల్యే అంటే నేను మమ్మల్ని పంపించకపోతేనే
అంటే జనసేన కార్యకర్తలు ఏమైనా పంపుతున్నారా ఏంటండి? అమ్మ, జనసేన పార్టీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు వాళ్ళు పంపుతున్నారా?
వైసీపీ కార్యకర్తలు లోపలికి
జనసేన పార్టీ కార్యకర్తలు పంపుతున్నారా మీరు?
వైసీపీ పంపించమని ఉంటారు. మీరు తీస్తారా తీరా సార్ ఎస్పీ గారు?
ఇంకెందుకండి ఆపడం?
మండలకన్నా వెళ్తా అంటే వెళ్ళవరా, వాళ్ళ ఇంట్లోనే వెళ్తా అంటే వెళ్ళవరా? దేనికి అబ్జెక్షన్ చెప్పండి.
ఎవరు ఇక్కడ ఆఫీసర్ రానత్తలు సులకలాగా
అబ్జెక్షన్ ఏంటి చెప్పండి. దేనికి అబ్జెక్షన్ అండి?
ఎవరు చెప్తా ఒకే బాగా పంపిస్తారంటాడు.
దేనికి అబ్జెక్షన్?
పోనీ ఏమైనా పంపుతున్నారా? జనసేన పార్టీ పంపుతున్నారా ఏమన్నా?
ఎవరున్నాడంటే మనోడు వెంకటగారు ఉన్నాడా? లేదు. ఏమన్నా లోపలికి ఫోన్ చేస్తే ఎత్తట్లేదండి మీరు. ఎవరు పియ్యగాని ఎవరు వేరే.
మనం ఆలోచించిన పాపానికే ఇలా మన మీద తిరగబడుతున్నారు.
అన్ని తెలుసు కూడా ఇప్పుడు దాకా నుంచి కూర్చుని తప్పండి.
మేడం గారు తీయద్దండి.
తిరగబ.